Hi friends, good morning. Welcome to Varshith nine three seven. శనివారం సందర్భంగా వెంకటేశ్వర స్వామి గుడి దర్శనాన్ని అయితే చేసుకున్నాను. ఇలా దీపాలు అయితే వెలిగించుకున్నాను. ప్రతిరోజులాగే నేను ఏదైనా ఒక గుడికి వెళ్తాను. ఈ కార్తీక మాసం మొత్తము శివకేశవులు ఇరువురికి ఇష్టం కాబట్టి, కేశవులు అంటే హరినామ స్మరణ అంటే ఎక్కడైనా కృష్ణుడు కానీ వెంకటేశ్వర స్వామి కానీ అలా ఏ రామాలయం కానీ వైష్ణవ ఆలయాలకు సంబంధించినవి ఏదైనా సరే ఆ గుడికి వెళ్ళవచ్చు. ఇలా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాను. అక్కడ కూడా వినాయకుడు ఉంటాడు. వినాయకుడి దర్శనం చేసుకున్న ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది. అక్కడ ఆంజనేయ స్వామి దర్శనం చేసుకుని ఇలా అమ్మవారి గుడికి అయితే వచ్చాను. ప్రతి మాసంలో లేని ప్రత్యేకత ఈ మాసంలోనే, కార్తీక మాసంలో కదండి. ఈ కార్తీక మాసంలో దీపాలు వెలిగించుకున్నారు. అక్కడ ఉసిరి చెట్టు కింద భోజనం చేస్తే మంచిది, మన భోజనాలు అంటారు కదండి. ఇలా ఉసిరి చెట్టు కిందకి వచ్చి అందరం కలిసి ఇలా భోజనాలు అయితే చేసామండి. ప్రత్యేకంగా భోజనం అంటూ గుడిలో పెట్టిన అన్నప్రసాదాన్ని ఇక్కడికి తీసుకొచ్చి అయితే పూజ చేసుకొని అక్కడ దండం పెట్టుకొని ఇలా భోజనం అయితే చేసాం. పులిహోర, పప్పు, వైట్ రైస్, సాంబార్ అయితే పెట్టారు. భోజనాలు కూడా చాలా బాగున్నాయి. మీలో ఎంతమందికి ఇలా అన్న సమరాధన అన్నప్రసాదం పెట్టేటప్పుడు వెళ్ళి తినాలని ఇంట్రెస్ట్ ఉంటుందో కమెంట్ చేయండి. నాకైతే ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండదండి. నేనైతే వెళ్ళి ఇలా భోజనం చేయడం నాకు నచ్చదు. నేనైతే ఇంట్లోనే తింటాను. కాకపోతే వన భోజనం కాబట్టి ఇక్కడ అందరం కలిసి ఇలా తెచ్చి గుడిలో పెట్టిన అన్నప్రసాదాన్ని ఇలా తెచ్చుకొని అయితే ఇలా కూర్చున్నాము. ఇక్కడైతే అన్నప్రసాదానికి ఫస్ట్ స్వీట్ కూడా వడ్డించారు. చాలా బాగున్నాయి వంటలు. ప్రతి శనివారం కూడా ఇలా అన్నప్రసాదం అయితే వీళ్ళు భోజనాలు అయితే పెడతారండి. ఇక్కడ పరమాన్నం అయితే పెట్టారు. అలాగే పులిహోర కూడా పెట్టారు. ఎంతమంది వస్తే దాదాపుగా ఒక త్రీ ఫోర్ హండ్రెడ్ మెంబర్స్కి అయితే ఈ భోజనాలు అయితే దొరుకుతూ ఉంటాయి. ప్రతి శనివారం కూడా ఇక్కడ ఎంతోమంది వచ్చి భోజనాలు చేసి పోతూ ఉంటారు. ప్రతి శనివారం కూడా పెడతారండి. బోధనలో ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో అన్నప్రసాదనం అయితే జరుగుతూ ఉంటుంది. ఇలా పెట్టుతూ ఉండడం వల్ల చాలామంది కూడా వచ్చి భోజనం చేస్తూ ఉంటారు. అందరి కూడా కడుపు నిండుతూ ఉంటుంది. ఇక్కడ నే కూర్చొని వచ్చి తినేవాళ్ళు చాలామంది కూర్చొని తింటారండి. ఇది స్టీల్ ప్లో ప్లేట్లో పెట్టేవాళ్ళు ఇక్కడ వచ్చి కూర్చుంటారు. మనం ఒకవేళ పేపర్ ప్లేట్స్ కానీ యూజ్ చేసేది ఉంటే కూడా మననైతే బయటికి వెళ్ళనిస్తారు. మనం కొంచెం ఉసిరి చెట్టు కింద కూర్చోవాలంటే కూడా అలా పెట్టుకొని తినొచ్చు. ఇక్కడ వీళ్ళైతే చాలామంది వచ్చి భోజనాలు అయితే చేసి వెళ్తారండి. మధ్యాహ్నం కూలి పనికి వెళ్ళే వాళ్ళు కానీ ఇంట్లో కొంచెం పని అయిన తర్వాత దైవ దర్శనం చేసుకొని అన్నప్రసాదం చేసే వాళ్ళు కూడా ఉంటారు. ఇలా అన్నప్రసాదం దొరకడం ఎంతో మంచిది కదండి. చాలామందికి కూడా చాలా లైన్ కూడా ఉంటుంది. చాలామంది తింటారు. ఇక్కడ వంటలు కూడా టేస్టీగా సూపర్గానే ఉంటాయండి. ఇలా ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేయండి. గుళ్ళో వచ్చి తినడం దాదాపుగా మనం వెళ్ళిన ఒక్కొక్క టైంకి ఫుడ్ ఉంటుంది, ఉండదు. కానీ ఇక్కడైతే మధ్యాహ్నం టైంకి వెళ్తే హారతి అవుతుందండి. హారతి వెళ్ళిన తర్వాత ఇలా లంచ్ టైంలో లంచ్ అయితే అరేంజ్ చేస్తారు. ట్వెల్వ్ థర్టీ నుంచి అరేంజ్ చేస్తారండి. హారతి అయిపోగానే మనం ప్రతి ఒక్కరం వెళ్ళిన వాళ్ళు భోజనం అయితే చేయవచ్చు. ఇలా వెంకటేశ్వర స్వామి ఆలయంలో భోజనాలు ఉంటాయండి. ఇక్కడే కాదు, చాలా ప్లేస్లలో కూడా శనివారం శనివారం వెంకటేశ్వర స్వామి ఆలయంలో భోజనాలు అయితే పెడుతూ ఉంటారు. ఇక్కడ చాలామంది కూడా వచ్చి భోజనాలు అయితే చేసి పోతూ ఉంటారు. అన్నం తినే దగ్గర చిన్న పెద్ద ధనిక ఉన్నవాళ్ళు లేని వాళ్ళు అంటూ తేడా ఏమీ లేదండి. అందరం పొట్టకూటి కోసమే కదండి ఇలా వచ్చి అందరం సమానంగా కూర్చొని అయితే తింటామండి. ఇక్కడ అందరూ కలిసికట్టుగా తినేసి వెళ్తారు. ఎవరికి వీలైనప్పుడు వాళ్ళు అయితే వచ్చి. ఇది గుడిలో జరిగిన అన్నప్రసాదన ప్రోగ్రాం అండి. తర్వాత నేను అక్కడ వెంకటేశ్వర స్వామి గుడి ఆలయానికి వెళ్ళి కూడా దర్శనం చేసుకొని, ఉసిరి చెట్టు కింద దర్శనం చేసుకొని భోజనాలు అయితే చేసేసి వచ్చాము. ఇలా శనివారం రోజు భోజనాలు అయితే జరిగాయండి. ఇంట్లో మార్నింగ్ కూడా ఏకాదశి అనేసి ఇలా ముప్పై మూడు పిండి జ్యోతులు అయితే వెలిగించుకున్నాను ఓం ఆకారంలో. తర్వాత గంగా నదిలో కూడా ఇలా దీపం వదిలేసుకున్నాను.